ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా మౌలిక వసతులు కల్పించేందుకు తమ పాలకవర్గం చర్యలు తీసుకుందని మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో ఇరవయో వార్డులో సాధారణ నిధులు పదిహేడు లక్షల రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణానికి బుధవారం చైర్పర్సన్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ఇరవయో వార్డులోని ఈ రోడ్డు సమస్యను స్థానికులు తన దృష్టికి తీసుకువచ్చారని, దీంతో సాధారణ నిధులు ఖర్చు చేస్తూ ఈ రోడ్డును నిర్మిస్తున్నామని అన్నారు. ఇదే విధంగా ప్రజల సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. అనంతరం వైస్ చైర్మన్ ముప్పిడి వీరాంజనేయులు మాట్లాడుతూ తమ పాలకవర్గం హయాంలో జంగారెడ్డిగూడెంలో ఎన్నడూ జరిగిన అభివృద్ధి జరిగిందని చెప్పారు. రాబోయే సంవత్సర కాలంలో మరిన్ని అభివృద్ధి పనులు చేస్తామని చెప్పారు. పట్టణాభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్న చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ పాలకవర్గంలో తాము సభ్యులుగా ఉండడం అదృష్టంగా భావిస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక వార్డు కౌన్సిలర్ కటారు వాసు, నాయకులు బత్తిన చిన్న, గూడపాటి రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇరవై వార్డులోని వాసు గారి వార్డులోని ప్రజలు నా వద్దకు రావడం జరిగింది. వెంటనే సాధారణ నిధుల్లో నుంచి పదిహేను లక్షలు తీసి ఈ రోడ్డు పెట్టడం జరిగింది. ఇలాగే ఎక్కడ ఇబ్బందికరం ఉన్నా, ప్రజలకు ఇబ్బంది ఉన్నా ఉన్న రోడ్లు కూడా పెడతానని, ఏ ఇబ్బంది లేకుండా చేస్తానని ఈ సందర్భంగా చెప్తున్నా.
ఈ రోజు జంగారెడ్డిగూడెం పట్టణంలో ఇరవై వార్డులో కటారా వాసు గారి వార్డులో మరి పదిహేడు లక్షల రూపాయలతో సీసీ రోడ్డు వేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడే మన రోడ్డుకి శంకుస్థాపన చైర్పర్సన్ గారు చేయడం జరిగింది. మరి జంగారెడ్డిగూడెంలో పట్టణంలో ఉన్న ప్రధాన రహదారులనే Y S R Congress party board chairman గారు, మేమందరం కౌన్సిలర్ వైస్ చైర్మన్లుగా ఎంపిక అయిన తర్వాత ఈ పట్టణంలో ఉన్న ప్రధాన రహదారులు అలాగే వార్డులో ఉన్న రహదారులన్నీ అభివృద్ధి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రోజు జంగారెడ్డిగూడెంలో చూసుకున్నట్లయితే మన బుట్టాయిగూడెం రోడ్డు కానీ, అలాగే మన జేపీ సెంటర్ రావూరు జంక్షన్ నుంచి అలాగే ఉప్పలమెట్ట వరకు, అలాగే మన బస్ స్టాండ్ పక్కన ఉన్నటువంటి విద్యా వికాస సూర్య కాలేజీ రోడ్డు, అలాగే పార్క్ రోడ్డు, అలాగే కోర్టు రోడ్డు, ప్రధాన రహదారులన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న అప్పుడే జరిగినాయి. మళ్ళీ మా బోర్డు ఇంకా వన్ ఇయర్ ఉంది. ఈ వన్ ఇయర్ కాలంలో కూడా పట్టణంలో ఉన్న ఇంకేదైతే రోడ్లు అవసరతలు ఉన్నాయో అన్ని కూడా వినతులన్నీ మా చైర్పర్సన్ గారికి ఇవ్వండి. ఇంకెక్కడెక్కడైతే నీడ్ ఉందో చూసి మేము ఈ పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి ముందుంటాం. ఇవాళ ఎవరు అభివృద్ధి చేస్తున్నారు, ఎవరు మంచి చేస్తున్నారని జంగారెడ్డిగూడెం పట్టణ ప్రజలందరూ కూడా విజ్ఞతతో ఆలోచించాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం.